హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ వంకాయ కర్రీ ఎలా వండాలో చూపిస్తా. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మెంతులు, మినపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులోకి చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలని వేసుకొని కలుపుకోవాలి. ఐదు ఆరు పచ్చిమిర్చి అండ్ అల్లం మిక్సీ వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ని వంకాయలో వేసి కలుపుకోవాలి. రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. రుచి కోసం కొంచెం కొబ్బరి తురుము వేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వంకాయ కర్రీని స్టవ్ మీద ఉంచి దింపేయాలి. అంతే అండి, సింపుల్. ఒకసారి ట్రై చేయండి.